ఫ్యూచర్ సిటీనే బ్రాండ్ అంబాసిడర్! రేవంత్ రెడ్డి పెట్టుబడుల ప్లాన్. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది తెలంగాణలో జరుగుతున్న ఒక బోల్డ్, డేరింగ్, ఫ్యూచర్ ఫోకస్డ్ నిర్ణయం గురించి. రాష్ట్రం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక భారీ ఇన్వెస్టర్ సమ్మిట్ను నిర్వహిస్తున్నారు. కానీ ఈ సమ్మిట్ గురించి పెద్ద చర్చ ఏంటంటే, ఇది హైదరాబాద్లో కాదు, హైటెక్స్లో కాదు, ఇంకా నిర్మాణం కూడా ప్రారంభం కాని ఫ్యూచర్ సిటీలో నిర్వహిస్తున్నారు. ఎందుకిలా? ఏం కాన్ఫిడెన్సు? ఇది నిజంగా తెలంగాణస్ బిగ్ ఇన్వెస్ట్మెంట్ మూవ్ అవుతుందా? చూద్దాం స్టెప్ బై స్టెప్గా, డీప్గా. ఎక్కడైనా రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్ మీటింగ్స్ అంటే హైటెక్స్, international convention centers, prime business zones. అయితే రేవంత్ రెడ్డి మాత్రం ఈసారి పూర్తిగా వేరే నిర్ణయం తీసుకున్నారు. ఫ్యూచర్ సిటీ ఇంకా పూర్తిగా నిర్మాణం కూడా కాకపోయినా అక్కడే గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సు ఏర్పాటు చేస్తున్నారు. అదే ఎందుకు? ఫ్యూచర్ సిటీనే మన బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టుగా ఫ్యూచర్ సిటీ ప్లాన్ మొదటిసారి పబ్లిక్లో తెలంగాణలో హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఇవి మూడు ప్రధాన అర్బన్ జోన్లు. ఇవన్నీ కలిపి హైదరాబాద్ మెట్రో అర్బన్ ట్రయాంగిల్ అని కూడా అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త దిశలో అడుగుపెట్టారు. నాలుగో సిటీ ఫ్యూచర్ సిటీ. మునుపటి ప్రభుత్వంలో ఫార్మా సిటీ కోసం సేకరించిన భూమిని ఇప్పుడు ఒక పూర్తి ఫ్యూచర్ మెట్రో సిటీగా డిజైన్ చేస్తున్నారు. కొన్ని కంపెనీలు ఇప్పటికే భూములు తీసుకున్నాయి. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయం ఏర్పాటు చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాట ఏంటంటే, కార్యాలయం సరిపోదు, అంతర్జాతీయ సమ్మిట్ కూడా ఇదే సిటీలో ఉండాలి. అంటే ఫ్యూచర్ సిటీని సాంప్రదాయక ప్రజెంటేషన్తో కాదు, నేరుగా లైవ్ లొకేషన్ షో కేసు చేస్తున్నారు. సైబరాబాద్ తర్వాత నెక్స్ట్ బిగ్ జోన్ హైదరాబాద్. ఉత్తరం, పశ్చిమం, వాయువ్యం వైపు బాగా పెరిగింది. కానీ శ్రీశైలం హైవే వైపు పెరుగుదల అంతగా జరగలేదు. రేవంత్ రెడ్డి ప్లాన్ ఈ వైపు హైదరాబాద్ సిటీ ఎక్స్పోజిషన్ తిరిగి వేగంగా ముందుకు తీసుకెళ్లడం. అందుకే ఈ ఫ్యూచర్ సిటీ ఒక కొత్త టెక్ హబ్, కొత్త ఇండస్ట్రియల్ జోన్, కొత్త ఉద్యోగ సిటీ మరియు హై ఎండ్ అర్బన్ టౌన్షిప్లా రూపుదిద్దుకోవాలని లక్ష్యం. పది సంవత్సరాల్లో న్యూయార్క్లా చేయాలి. ప్లాన్ ఎంత రియలిస్టిక్? రేవంత్ రెడ్డి ప్రకటించిన ముఖ్య లక్ష్యాలు: ఐదు వందల కంపెనీలను ఆకర్షించడం, నెట్ జీరో స్మార్ట్ సిటీగా అభివృద్ధి, గ్లోబల్ కార్పొరేటివ్ హెడ్ క్వార్టర్స్ను తీసుకురావడం, metro, ring roads, tech corridor. కానీ ప్రస్తుతం పెద్ద సంస్థల పెట్టుబడుల ప్రకటన ఇంకా రాలేదు. ఇప్పటి వరకు హామీ ఇచ్చినవి ప్రధానంగా ప్రభుత్వ సంస్థలు, సింగరేణి కార్పొరేట్ ఆఫీసు పది ఎకరాలు, కొన్ని ఆదాయ శాఖ ఆఫీసులు, స్టేట్ రన్ యూనిట్లు. ప్రైవేట్ ఇండస్ట్రీ నుంచి మెగా అనౌన్స్మెంట్ ఇంతవరకు రాలేదు. మరి సమ్మిట్ ఎందుకు అక్కడే? మూల కారణం ఇదే. భవిష్యత్తు పెట్టుబడిదారులకు ఇదే మా విజన్, ఇదే మా భవిష్యత్తు, మెట్రో సిటీ అనేది నేరుగా చూపించడం. ఇలా చేస్తే ఇన్వెస్టర్లు నమ్ముతారా? కొన్ని శాతానికి ఇది ఒక బోల్డ్ విజన్, మరికొన్ని శాతానికి ఇది రిస్క్ గాంబుల్. ప్రైవేట్ రంగానికి ఇది ఒక వెయిట్ అండ్ వాచ్ సిగ్నల్. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, దేశంలో ఏ రాష్ట్రం ఇన్వెస్టర్ సమ్మిట్ని నిర్మాణం మొదలయ్యే ముందు ఇలా కన్స్ట్రక్షన్ జోన్లో నిర్వహించలేదు. ఇది Telangana bold marketing. Revanth Reddy success అయితే ఏమవుతుంది? ఈ సమ్మిట్ విజయవంతమై ఫ్యూచర్ సిటీలో నాలుగు ఐదు పెద్ద కంపెనీల పెట్టుబడులు ప్రకటిస్తే ఫ్యూచర్ సిటీ ఆ బ్రాండ్గా నిలుస్తుంది. శ్రీశైలం హైవేలో రియల్ ఎస్టేట్ ఎగుమతి పెరుగుతుంది. తెలంగాణ కొత్త ఎంప్లాయ్మెంట్ బెల్ట్ ఏర్పడుతుంది. హైదరాబాద్ ఎక్స్పాన్షన్కి కొత్త దిశ మొదలవుతుంది. రాష్ట్రాల మధ్య నగర నిర్మాణ పోటీలో తెలంగాణ టాప్ రేస్లోకి వస్తుంది. రియల్ రిస్క్ ఏమిటి? ఫ్యూచర్ సిటీ విజన్పై ప్రశ్నలు పెరుగుతాయి. పెద్ద కంపెనీలు వెంటనే పెట్టుబడి ప్రకటించకపోతే ప్లాన్ నెమ్మదిస్తుంది. రాజకీయంగా ఇది పెద్ద డిబేట్ అవుతుంది. రియల్ ఎస్టేట్ ఇంపాక్ట్ తాత్కాలికంగా స్లో అవుతుంది, కానీ ప్రభుత్వం విశ్వాసంతో ముందుకు వెళ్తుంది. ఫ్యూచర్ సిటీ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ కావాలంటే సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం ఒక సాధారణ పెట్టుబడి మీటింగ్ కాదు, ఇది ఒక state image building exercise. Future సిటీని పవర్ పాయింట్లో కాదు, బ్రోచర్లో కాదు, నేరుగా గ్రౌండ్ మీద చూపించి మార్కెట్ చేయడం. ఇదే రిస్క్ అయినా సక్సెస్ అయితే తెలంగాణ ఫ్యూచర్ డెవలప్మెంట్ స్టోరీ మొత్తం మారిపోతుంది. ఫ్యూచర్ సిటీ నిజంగా తెలంగాణస్ బ్రాండ్ అంబాసిడర్ అవుతుందా? ఇది ఈ సమ్మిట్ ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది.